హాయ్ అండి, ఈ బ్లాగ్లో వచ్చేసి potla Gaya gravy అంటే దోస, చపాతీ, పూరి అన్నిటికీ కాంబినేషన్ ఉంటుంది. అదైతే ఎలా చేయాలనేసి చూద్దాము. చాలా సూపర్గా చాలా టేస్టీగా ఉంటుంది. కావాల్సిన పదార్థం అయితే పొట్లకాయ ఒక అర్ధ కేజీ అయితే తీసుకున్నాను. కొంచెం టెంకాయ, శనగపప్పు, పట్టా లవంగము, ఎర్రగడ్డ, టమాటో, కొత్తిమీర ఇవంతా వేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటాను. అన్నీ టమాటో, ఎర్రగడ్డ అన్నీ వేసుకునేసి కొంచెం సాంబార్ పొడి, ధనియాల పొడి వేసుకొని కచ్చాపచ్చిగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. నున్నగా రుబ్బుకోకూడదు దీనికైతే. ఇంకో పక్కన వచ్చేసి కుక్కర్లో శనగ నీట్ అంతా నానబెట్టిన శనగలను అయితే ఉడకపెట్టి పెట్టుకున్నాను. రెండు విజిల్ వేసుకుంటే చాలు. మళ్ళీ బాండ్లీ పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని సాసులు, జీలకర్ర, ఎర్రగడ్డ వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత కోసి పెట్టుకోండి పొట్లకాయ అయితే దాంట్లోకి వేసుకుంటాను నేను. అది నూనెలో బాగా వేయించుకుంటే బాగుంటుంది గ్రేవీ అయితే. గ్రేవీ, గొజ్జు ఏమన్నా అనొచ్చు. ఇది చపాతీ, పూరి, సాగు, చపాతీ, పూరి, అన్నము, దోశకి ఇది అన్నిటికీ కాంబినేషన్ బాగుంటుంది. ప్రతి దానికి తినచ్చు, బాగుంటుంది. ఇదైతే నూనెలోనే ఇట్లయితే వేయించుకోవాలి. ఇప్పుడు వేగిపోయిన తర్వాత రుబ్బి పెట్టుకోండి మసాలా అయితే దాంట్లోకి వేసుకుందాము. మసాలాను కూడా ఒక రెండు నిమిషాలు అట్లే నూనెలో వేయించుకుంటే పొట్లకాయకి అయితే అన్నీ బాగా పడుతుంది. ఇది మసాలా అయితే నేను నున్నగా రుబ్బుకోలేదు, కచ్చాపుచ్చిగానే రుబ్బుకోండి చాలు. హెవీగా మసాలా కూడా ఉండలేదు, కొంచెమే రుబ్బుకున్నాను చూడండి. ఇది హెవీగా మసాలా కూడా వేసుకోకూడదు, అన్నీ కొంచెం కొంచెం వేసుకోవాలంతే. ఇప్పుడు మసాలా కూడా వేగిపోయిన తర్వాత ఉడక పెట్టుకోండి శనగలు కుక్కర్లో రెండు విజిల్ వేసి పెట్టుకున్నాను. అది దాంట్లోకి వేసుకునేసి అన్నీ మిక్స్ చేసుకొని ఇంకా నీళ్ళు ఏం సపరేట్గా వేసుకునే ఇంతే చాలు. పొట్లకాయ నేతదే బిర్యానీ ఉడికిపోతుంది. గింజలు కూడా ఆల్రెడీ ఉడికి పెట్టుకున్నాను కాబట్టి ఎక్కువగా ఏం వేసుకోలే. తగినంత ఉప్పు వేసేసి ప్లేట్ మూసేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే చాలు. ఎంతో టేస్టీగా ఉండే potla gaya gravy అయితే రెడీ అయిపోతుందండి. బాగా మిక్స్ చేసుకుని ప్లేట్ మూసేసుకుంటే ఐదే నిమిషాలు చాలు, ఎక్కువగా ఏమొద్దు, ఉడికిపోతుంది ఇదైతే. చూడండి ఇప్పుడు ఇదైతే ఉడికిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. చూడండి ఎంతో టేస్టీగా ఉండే పొట్లకాయ చపాతీ, పూరి, రైస్ కూడా తినుకోవచ్చు కావాలంటే ఇది. ఇప్పుడు మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇప్పుడు దోశ పోసుకుంటాను నేను. దోశకి చపాతీ అన్నిటికీ బాగుంటుంది కాబట్టి ఇప్పుడు నేను ఇప్పుడు అయితే దోశ పోసుకుంటాను. దోశకి ఫస్ట్ ఎర్రగడ్డ అయితే వదులుకుంటాను, బాగా వస్తుంది అనేసి. ఆ తర్వాత పిండి వేసుకొని పల్సాటుగా దోశ, రొట్టి అన్నిటికీ బాగుంటుంది. దోశ పోసుకొని కలుసుకుంటే ఇదైతే రెడీ అవుతుంది. దోశకి దానికి మాత్రం చాలా సూపర్గా ఉన్నిందండి. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. నేను నిజంగా ఇదే ఫస్ట్ చేసింది. అన్నీ మనం అట్లే థింక్ చేస్తా చేస్తుంటే అదే వస్తాయి ఆటోమేటిక్ మనకి. ఇదే ఫస్ట్ టైం నేను చేసింది, కానీ చాలా బాగా వచ్చింది ఇదైతే. ఇప్పుడు దోశకి పక్కన పొట్లకాయ ఫ్రై అయితే పెట్టుకొని సైడ్కి పెట్టుకుంటే బాగుంటుంది. అది నేను వచ్చేసి టమాటా పచ్చడి కూడా చేసినాను, దాన్ని కూడా పెట్టుకుంటాను. అది దానికి కూడా కాంబినేషన్ బాగుంటుంది. ఇది కావాలంటే నెక్స్ట్ ఎప్పుడన్నా మీకు చేసి చూపిస్తా టమాటా పచ్చడి అయితే చాలా బాగుంటుంది, సింపుల్గానే చేసుకోవచ్చు.